ఈ వీడియో కేవలం ఎడ్యుకేషనల్ పర్పసే చేస్తున్నామండి, ఎటువంటి బై అండ్ సెల్ రికమెండేషన్ కాదు, దయచేసి గమనించండి. హలో ఎవ్రీవన్, ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు వచ్చాను. The best bank, one of the best bank అని చెప్పుకోవచ్చు, panjab national bank. రీసెంట్ టైమ్స్లో వచ్చేసి ఇది కొంచెం ప్రాఫిట్స్ తగ్గిందండి, లాస్లో లేదు. సో ఈ బ్యాంక్ యొక్క లేటెస్ట్ సపోర్ట్స్ ఒకసారి చూసుకుంటే కనుక మనము ఇది యాక్చువల్గా మంచి సపోర్ట్ నుంచి వన్ జీరో వన్ సపోర్ట్ నుంచి మంచి ఒక బౌన్స్ ఇచ్చింది, వన్ జీరో సెవెన్, నెక్స్ట్ వచ్చేసి వన్ టెన్ కూడా క్రాస్ అయింది. ఇప్పుడు ఎగ్జాక్ట్గా సపోర్ట్ వచ్చేసండి వన్ వన్ త్రీ దగ్గర ఎగ్జాక్ట్ సపోర్ట్ మనకు కనబడుతుంది. వన్ వన్ ఫైవ్ కనుక ఒకసారి మంచిగా వాల్యూమ్తోని క్రాస్ అయితే కనుక ఇది మనకు వన్ థర్టీ ఫైవ్ వరకు మనకు ఒక target ఉంది. వన్ ట్వంటీ ఫస్ట్, తర్వాత వచ్చేసి వన్ థర్టీ వన్, తర్వాత వన్ ఫార్టీ ఫైవ్ వరకు ఈ యొక్క pnb bank targets ఉన్నాయండి. కాకపోతే ఏంటంటే రీసెంట్ టైమ్స్లో ఇది ప్రాఫిట్స్ తగ్గిందండి, లాస్లో లేదు. కానీ ఇందులో ఏంటంటే బ్యాడ్ అకౌంట్స్ ఇట్లాంటివి ఉంటాయి కదండి, అవి కొంచెం తగ్గించుకుంటూ బ్యాంక్ రెప్యుటేషన్స్ని, బ్యాంక్ లాభాలని ఇంక్రీజ్ చేసే దిశలో వెళ్తున్నారు. మరి ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్టయితే కొంచెం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ కొత్తగా వచ్చినట్టయితే రీసెంట్గా కూడా పోస్ట్ చేసిన వీడియోస్ని కూడా చూడండి. ఇలాగ మీకోసం డైలీ ఒక మంచి స్టాక్స్తోని మీ ముందుకు వస్తామండి. Thank you very much.